Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు రైతు బజార్పై పేపర్లో వచ్చిన కథనాలు అవాస్తవమని ఖండించిన రైతు బజారు దుకాణదారులు. వారు మాట్లాడుతూ గత రెండు రోజులుగా రైతు బజారుపై ఈవో గారిపై పేపర్లో రాసిన కథనాలు అవాస్తవమని, మేము ఈవో గారికి ఎవ్వరం కూడా లంచాలు ఇవ్వటం లేదన్నారు. అంతేకాకుండా ప్రభుత్వం వారు మాకిచ్చిన ఆర్డర్ కాపీతోనే షాపుల్లో వ్యాపారాలు నిర్వహిస్తున్నామన్నారు.
మరి మా ఈవో గారికి మరి మేము డబ్బులు ఇస్తున్నామని చెప్పి ఆ డబ్బులు ఇచ్చిన డబ్బులు ఇచ్చినట్టు మరి ఆ చెప్పిన మనిషి ఎవరు, ఆ వ్యక్తి ఎవరు, మరి ఆయన బయటికి రావాలి. రాకపోతే మట్టికి మా మీద అభినందనలు ఇచ్చినందుకు దీన్ని మీకు చాలా ఖండిస్తున్నాము. మాకు ఆర్డర్ కాపీ ప్రకారంగా మేము ఇదిగో మేము మీకు చూపించే ఆర్డర్ కాపీ నా పేరు మీద ఉంది. మరి నేను నేను ఇక్కడ లైసెన్స్ లేకుండా నేను కూరగాయలు అమ్మట్లేదు. మాకు గవర్నమెంట్ వారు ఏ లైసెన్స్ ఇచ్చారో ఆ లైసెన్స్ మీద మేము కూరగాయలు అమ్ముకుంటున్నాము. నేను తిరువూరు రైతు బజార్లో వ్యాపారస్తుడిని. నేను ఈ నిన్న మొన్న వచ్చిన పేపర్లో వాస్తవాలు మొత్తం పేపర్లో వేసిన విషయాలు మొత్తం కూడా రైతు బజార్ రైతు బజార్ మీద అభినందనలు వేసిన పేపర్లో వేసిన మొత్తం కూడా రాంగు ఏంటి. అయితే నేను రైతు బజార్ వ్యాపారం చేసుకుంటూ ప్రతి ఒక్క కూరగాయలను కూడా మేము బోర్డుకే అమ్ముతున్నాము. ఇట్లా మరి మా ఈవో గారి మీద మరి మేము డబ్బులు ఇస్తున్నామని చెప్పి మరి ఇంకోటి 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 కల్పించి మరి అని అబద్ధాలు మొత్తం కూడా అవన్నీ అబద్ధాలు.
కావాలా. ఆ అతను ఎవరో విలేకరులు చెప్పిన వాళ్ళు ఎవరో ఇరవై నాలుగు గంటల్లో బయటపడాలి. పడకపోతే మాత్రం రైతు మార్కెట్ బంద్ చేసి ఆయన మీద నిరాహార దీక్ష చేస్తాం.
నేను ఈ రైతు రైతు బజార్లో వ్యాపారం చేస్తున్నాను లైసెన్స్ బట్టి. నిన్న ఈరోజు రైతు బజార్లో వచ్చిన అవాస్తవాలు రాశారు. మా ఈఓ గారికి మేము రూపాయి ఇవ్వట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదు, లంచాలు ఇస్తున్నారని లంచాలు ఇస్తున్నారని చెప్పారు. కానీ అది మేము ఖండిస్తున్నాం. లంచాలు మేము రూపాయి కూడా ఇవ్వలేదు. మేము రైతు బజార్లో రైతు బోర్డు రేట్లకే అమ్ముతున్నాము. ఈ అవాస్తవాలు రాశారు.
వాళ్ళు ఎవరో ఇరవై నాలుగు గంటలు తెలవాలి.